నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. బ్యాచిలర్స్ chicken biryani అనమాట. ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కదండి, అది చూడండి ఆ మేఘాలు అయితే ఎట్లా బిల్డింగ్ని తాకుతా పోతా ఉన్నాయి. అందుకే భలే అనిపించింది, వీడియో తీశాను. వర్షాలు బాగా పడుతున్నాయి కదా, చల్లగా ఉంది వాతావరణం అంతా కూడా. అందుకే టైంలో biryani అనేది చేశాను, బ్యాచిలర్స్ చేసుకునేదనమాట. చూడండి చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది biryani. ఈ biryani వచ్చేసి మా తమ్ముడు వాళ్ళు హాస్టల్లో వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఉండేటప్పుడు తయారు చేసుకునేవాళ్ళు అనమాట. అది చెప్పినప్పుడు నేను తయారు చేసి చూశాను, చాలా బాగా అనిపించింది. మీరు కూడా బాగా నచ్చుతుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడూ బాస్మతి రైస్తోనే కాదు, నార్మల్ రైస్తో కూడా biryani అది చేసుకోవచ్చు. బాస్మతి రైస్ అనేది ఒక్కోసారి ఉండొచ్చు మన దగ్గర, వెంటనే తినాలనిపించినప్పుడు ఇంట్లో ఉండే నార్మల్ ఎప్పుడు రైస్ అనేవి ఎప్పుడూ ఉంటాయి కాబట్టి ఆ బియ్యంతోనే మనం biryani అనేది ఇలా chicken biryani అనేది చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాంబినేషన్లో మనం కోడికూర లేదంటే రైతాతోనో పెట్టుకొని గోంగూర చట్నీతోనో సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చాలా సింపుల్ అండి బ్యాచిలర్స్ biryani అనేది. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా సింపుల్ అనమాట. పదండి చూసేద్దాం రెసిపీని. ఇక్కడ ఒక పెద్ద గిన్నె అనేది పెట్టుకున్నానండి స్టవ్ పైన. నేను వేడెక్కిన తర్వాత గిన్నె అనేది నేను ఒక 2 స్పూన్ల నెయ్యి అనేది వేసుకుంటున్నానండి. మీ ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు నెయ్యి రుచి కోసం. దానికి తగినట్టుగా నేను నూనె కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ హోల్ గరం మసాలా అనమాట. షాజీరా, అనాస పువ్వు 2-3 యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే biryani ఆకు, ఇవన్నీ కూడా నేను ఆ నెయ్యిలో నూనెలో వేసేసుకుంటున్నానండి. కాసేపు అలా వేగనిద్దాము. వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా నేను ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి పెద్దవి. అవి కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై అవ్వనిద్దామండి. దోరగా వేగాలి అవి, ఓవర్గా ఫ్రై చేయకూడదు ఎక్కువగా. ఒక 4-5 పచ్చిమిర్చి కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇవి చాలా ఘాటుగా ఉన్నాయి కూడా పచ్చిమిర్చి అనేది. వీటికి తగినట్టుగా నేను ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. ఉప్పు అనేది రుచికి సరిపడా మీరు చూసుకుని వేసుకోవాలన్నమాట. ఉప్పు అనేది వేసుకున్నారంటే ఉల్లిపాయలు మెత్తగా ఉడికిపోతాయి, మంచిగా ఉడికిపోతాయి. ఇక్కడ ఇందాక మర్చిపోయిన biryani పువ్వు, అందుకే ఇప్పుడు గుర్తొచ్చి ఇప్పుడు వేస్తున్నాను నేను. నూనెలో వేగితే biryani మసాలాలన్నీ కూడా హోల్ గరం మసాలాలు మంచి స్మెల్ వస్తాయండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోతాయండి. చూడండి, మరి ఓవర్గా అయితే ఫ్రై చేయలేదు నేను, కాస్తంత కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఒక 750 గ్రాముల chicken అనేది తీసుకుంటున్నాను అనమాట. 3/4 కేజీ chicken శుభ్రం చేసి పెట్టుకుని నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నానండి. అది కూడా బాగా కలుపుకోవాలన్నమాట ఫ్రై చేసుకుంటూ. క్వాంటిటీ మీరు కేజీ చికెన్కి కేజీ బియ్యం అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ 750 గ్రాములు తీసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు 4 టేబుల్ స్పూన్లు అనేది వేసుకుంటున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ క్వాంటిటీలో అయితే 4 టేబుల్ స్పూన్లు వేసుకుంటే.
బాగా కలిపేసుకోవాలి, ముక్కలకు బాగా పట్టేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. chicken ముక్కలు వేసుకున్నాం కదా, సరిపోదు కదా, అందుకని వేసుకుంటున్నాను. రుచికి సరిపడా నేను 2 టేబుల్ స్పూన్ల కారం అనేది వేసుకుంటున్నానండి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, దానికి తగినట్టుగా మీరు చూసుకుని వేసుకోవాలండి. ధనియాల పొడి కూడా 2 టేబుల్ స్పూన్ అనేది వేసుకుంటున్నాను. గరం మసాలా 1 టీ స్పూన్ అనేది వేసుకుంటున్నానండి. మనం ఆల్రెడీ హోల్ గరం మసాలా వేసాం కదా. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకుంటున్నానండి. గరం మసాలా అయినా కారం అయినా మీరు ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, అట్లా హోల్ గరం మసాలా వేసాం కాబట్టి ఓవర్ స్పైసెస్ అనేది అవ్వకుండా మీరు రుచికి సరిపడా అడ్జస్ట్ చేసుకుంటూ మీరు కారం కానీ పచ్చిమిర్చి కానీ వేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలండి. ఆ స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి పట్టుకునేలాగా. ఎక్కువసేపు ఉడికించుకోవట్లేదు నేనైతే. చికెను 2/3 కప్ అనేది పెరుగు అనేది వేసుకుంటున్నానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఇలా వేసుకోవడం. పెరుగు అనేది మీరు బాగా కలిపేసుకుంటున్నాను. ముందే పెరుగు వేయకండి, మసాలాలు ఏవి కూడా chicken ముక్కకి పట్టవన్నమాట, పై పైన ఉండిపోతుంది. పెరుగు ఫస్ట్ వేసేస్తే ఈ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత అప్పుడు లాస్ట్లో పెరిగేసుకోవాలన్నమాట. కొత్తిమీర కొంచెం, అలాగే పుదీనా కొంచెం వేసుకున్నారంటే మంచి ఆ స్మెల్ అంతా కూడా చికెన్కి బాగా పట్టుకుంటుంది. స్టార్టింగ్లో వేసుకుంటే మీరు మళ్ళీ మీరు కావాలంటే లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. కానీ ఎప్పుడైనా సరే మధ్యలో కొంచెం కానీ ఉడికేటప్పుడే ముందే వేసేసుకుంటే మాత్రం మధ్యలో అయినా ఫస్ట్ అయినా ఆ ఫ్లేవర్ అంతా వాటికి పట్టుకుని చికెన్కి చాలా మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఒక 5-6 నిమిషాలు బాగా ఉడికించుకున్నానండి. ఆ చికెన్లో వాటరు, ఆ పెరుగు వేసినప్పుడు అదంతా కూడా కలిసిపోయి వాటరీగా వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత వాటర్ వచ్చి, మనం వాటర్ అయితే యాడ్ చేయలేదు కదా, ఆ విధంగా వాటర్ అనేది బాగా వచ్చేసాయి. ఇక్కడ నేను 4 గ్లాసెస్ ఆఫ్ బియ్యం అనేది నార్మల్ రైస్ అనమాట, శుభ్రం చేసేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకున్నానండి. నేను ఆ గ్లాస్ కూడా చూపిస్తాను. 4 గ్లాసులు అనమాట, అంటే కేజీ బియ్యం అనమాట ఇవి. ఆ గ్లాస్ వాటర్ అనేది బియ్యం ఏదైతే తీసుకున్నామో దాంతోనే వాటర్ కూడా కొలుచుకుంటున్నాను అనమాట. బియ్యం అనేది మీకు కొందరికి కొంచెం ఎక్కువ నీళ్ళు వేస్తే ఉడుకుతుంది, కొందరికేమో సేమ్ క్వాంటిటీలో వేస్తే ఉడుకుతుంది, కొందరికేమో బియ్యం అలాగే నీళ్ళు ఈక్వల్గా అనమాట, కొంచెం తక్కువగానే వేసుకున్నా కూడా ఉడికిపోతుంది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉడుకుతుంది బియ్యం అనేది. ఎక్కువైన వాటర్ పట్టచ్చు, తక్కువైన వాటర్ పట్టచ్చు. ఇక్కడ నేను 4 గ్లాసుల బియ్యానికి కాను 7 గ్లాసుల నీళ్ళు అనేది వేసుకుంటున్నాను అనమాట. చూపిస్తాను అది కూడా మీకు. ఇక్కడ బియ్యం అనేది విరిగిపోకుండా మీరు చిన్నగా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల మీరు ముందే బియ్యం వేసుకుంటే ఆ చికెన్లో మీకు ఆ ఫ్లేవర్ అంతా బాగా పట్టుకుంటుంది, పొడి పొడిగా వస్తుందన్నమాట. biryani అనేది బాగుంటుంది. ఈ విధంగా ఎక్కువగా కుక్ చేయకూడదు, జస్ట్ 1 or 2 minutes అలా ఫ్రై అవ్వాలన్నమాట. రైస్ అనేది దాంట్లో అంతే ఎక్కువసేపు ఉంచకూడదండి.
ఇక్కడ ఇదే గ్లాస్తో అనమాట నేను బియ్యం కూడా తీసుకున్నాను. దీంతో 7 గ్లాసుల వాటర్ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ మనకి ముందే పెరుగులో chicken ఉడికించేటప్పుడు ఎక్కువ వాటర్ కూడా వచ్చేసాయి మనకి. 7 గ్లాసుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి. లైట్గా అలా కలుపుకోవాలి, ఓవర్గా ఇలా అలా తిప్పేయకూడదు, ముక్కలు ముక్కలు ఇరిగిపోతాయి అన్నమాట. బియ్యం అనేది నార్మల్ రైస్ అయినా సరే బాస్మతి రైస్ అయినా సరే మీరు వాడుకోవచ్చు. ఇట్లా నేను లైట్గా అలా కలిపేసుకున్నానండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు ఈ విధంగా. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్స్లో మీకు తయారు చేసుకున్న తర్వాత నాతో చెప్పండి. కొంచెం సాల్ట్ తక్కువగా అనిపించిందండి, కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను నేను. మీరు కూడా ఈ స్టేజ్లో మీరు వేసుకున్నారంటే బాగా ఉడికిపోయి మీకు టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడే టేస్ట్ అనేది చూసుకోండి మీరు. ఉప్పు కారం సరిపోతే ఇప్పుడు కారమైనా యాడ్ చేసుకోవచ్చు మీరు, ఉప్పు అయినా కారమైనా. ఇక్కడ పుదీనా కొత్తిమీర మళ్ళీ వేసుకొని లైట్గా అలా కలుపుకుంటున్నానండి. ఏదైనా కూడా biryani చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఓవర్గా గరిటె తీసుకొని తిప్పేయకూడదు అనమాట. లైట్గా జస్ట్ అలా అలా కలపాలి అంతే. ఇప్పుడు హై ఫ్లేమ్లో మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాలు పెట్టుకొని ఆ తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఒక 7-8 నిమిషాల తర్వాత తీస్తున్నాను. చాలా వరకు అంతా దగ్గరకు వచ్చేసింది, బాగా దగ్గరకు వచ్చేసిందండి. లైట్గా అలా కలుపుకుంటున్నాను, ఎందుకంటే ఆ మసాలాలన్నీ ఉడికే కొద్దీ పైకి వచ్చేస్తాయి, ఒకవైపుకే వచ్చేస్తాయి అన్నమాట. ఒక్కసారి జస్ట్ అలా కలిపి పెట్టేశారంటే బాగా అంతా మళ్ళీ స్పైసెస్ అన్నీ రైస్కి అలాగే చికెన్కి బాగా పట్టుకుంటాయి. ఇక్కడ నేను ఈ స్టేజ్లో వచ్చేసి కెవరా వాటర్ అండి. ఆ కెవరా వాటర్ అదే క్యాప్తోని కొంచెం వేసుకుంటున్నాను అనమాట. క్యాప్ నిండా వేసుకుంటున్నాను, చిన్న క్యాప్ తోటి. ఏ బాటిల్కి వచ్చిందో ఆ క్యాప్తోనే వేసానండి. దీనివల్ల స్మెల్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఆ క్యాప్ మీరు కెవరా వాటర్ అయినా వాడచ్చు, లేదంటే రోజ్ వాటర్ అయినా కూడా వాడుకోవచ్చు అనమాట. బాగుంటుందండి స్మెల్ ఫస్టే వేసుకున్నప్పుడు. జస్ట్ అలా ఒకసారి కలిపేశారంటే రైస్కి అలాగే చికెన్కి చక్కగా పట్టుకుని స్మెల్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ప్లెయిన్ biryani కన్నా ప్లెయిన్ biryani మనం ఎప్పుడూ ఇలానే చేస్తూ ఉంటాం, కానీ ఈ వాటర్ యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా స్మెల్ అనేది ఒక రెస్టారెంట్ స్టైల్లో ఒక బయట ఏదైనా హోటల్లో తింటాం చూసారా మనం ఎప్పుడన్నా, అక్కడ మనకు అనిపిస్తుంది అనమాట ఈ టేస్ట్ అట్లానే ఉంటుంది. ఇక్కడ biryani అనేది నాకు రెడీ అయిపోయిందండి. ఒక దాదాపు 10-12 నిమిషాల తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత నాకు రెడీ అయిపోయింది. మూత తీసి చూశాను, చాలా బాగుంటే చాలా బాగా వచ్చేసిందండి. మీ అందరికీ నచ్చిందా అండి? Thank you.